Rebel star Prabhas 10 ఏళ్ల క్రితం బాలీవుడ్ కి తెలియని పేరు. కానీ ఇప్పుడు ఆ పేరు వింటేనే బాలీవుడ్ హీరోలు కుళ్ళుకుంటున్నారు. హిందీ హీరోయిన్లు ప్రభాస్ కోసం క్యూ కట్టాల్సిందే. హీరోయిన్ ఆఫర్ కాకపోయినా కనీసం కాసేపు కనిపించే పాత్ర అయినా ఓకే అనేస్తున్నారు. ఇప్పుడు బాలీవుడ్ టాప్ హీరోయిన్ అలాంటి ఆఫర్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది. ఒకప్పుడు సౌత్ హీరోల పేర్లే తెలియని వాళ్ళు ఇప్పుడు అదే హీరోలతో జోడీ కట్టకపోతే అడ్రస్సే గల్లంతయ్యే పరిస్థితి వచ్చింది. ఇదంతా కేవలం బాహుబలి మూవీ నుంచే మొదలైంది. అలాంటి the beginning విడుదలై 9 ఏళ్లు అవుతోంది. అలాంటి టైంలో ప్రభాస్తోనే కాదు మహేష్తో కూడా సినిమా చేసేందుకు బీటౌన్ హీరోయిన్లు క్యూ కట్టడానికి కారణం రెబల్ స్టారే. అదెలానో మీరే చూసేయండి.
2015 జూలై 10న బాహుబలి the beginning వచ్చింది. అప్పటి వరకు ప్రభాస్, రాణా, అనుష్క అంటే ఎవరో తెలియనట్టే ప్రవర్తించారు బాలీవుడ్ హీరోలు. ఎగ్జాక్ట్గా 9 ఏళ్ల 2 నెలల క్రితం విడుదలైన బాహుబలి ది బిగినింగ్తోనే సీన్ మారిపోయింది. అప్పటి వరకు ఎవరు ప్రభాస్ అనే దగ్గర నుంచి ఇప్పుడు ఈ 9 ఏళ్లతో ప్రభాస్ మూవీ వస్తోందంటే బీటౌన్ స్టార్స్ షేక్ అవ్వాల్సి వస్తోంది. బాహుబలి 1తో 500 కోట్లు, బాహుబలి 2తో 1800 కోట్లు, సాహోతో 500, సలార్తో 750, కల్కీతో 1195 కోట్లు. ఇది 9 ఏళ్లలో ఖాన్లు కపూర్లను పక్కకు నెట్టి పాన్ ఇండియా కింగ్గా మారిన ప్రభాస్ ట్రాక్ రికార్డ్. అందుకే ఇప్పుడు బాలీవుడ్ టాప్ హీరోయిన్లు కూడా రెబల్ స్టార్ సరసన ఒక్కసారైనా మెరవాలనుకుంటున్నారు. కల్కి ఆఫర్ వచ్చినప్పుడు దీపిక అలానే ఎగిరిగంతేసింది. ఫలితం 1000 కోట్ల హిట్ వచ్చింది. స్పిరిట్ మూవీలో కరీనా కూడా ఇలానే ఆఫర్ వచ్చింది. తను పండగ చేసుకుంటోంది. ఓసారి ప్రభాస్తో జోడీ కట్టాలనుందని అనేసింది కరీనా. సందీప్ రెడ్డి వంగ రాసుకున్న స్పిరిట్లో ఇద్దరు హీరోయిన్లు అవసరమైతే ఒక పాత్రలో కరీనాకు ఆఫర్ చేశాట. అంతేకాదు, సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తోన్న సినిమాలో అందులో సిస్టర్ రోల్ చేసేందుకు కూడా కరీనా ఆసక్తి చూపించిందని తెలుస్తోంది. రీసెంట్గా తనకి ఆఫర్ కబురు వెళ్ళగానే తను ఎన్ని డేట్స్ కావాలంటే అన్నీ తీసుకోమందట. ఒకప్పుడు రెబల్ స్టార్ని లైట్ తీసుకుంటే తను పాన్ ఇండియా కింగ్ అయి కూర్చున్నాడు. ఇప్పుడు రాజమౌళి మేకింగ్లో మరో తెలుగు హీరో సినిమా వస్తోందంటే తనే స్థాయిలో దూసుకెళ్తాడు అని ముందుగానే జాగ్రత్త పడుతోంది కరీనా.